కర్నూలు జిల్లా ఆదోని వీరశైవ మహిళా మండలి వారి ఆధ్వర్యంలో కాశీ జగద్గురు వారికి అడ్డా పల్లకిలో ఊరేగింపు. కర్నూలు జిల్లా ఆదోనిలో మంగళవారం కాశీ జగద్గురు వారికి పేట వీరభద్రేశ్వర స్వామి దేవాలయం నుండి ఆదోని రెడ్డి ఫంక్షన్ హాల్ వరకు అడ్డా పల్లకిలో ఊరేగింపు చేస్తారు. ఈ ఊరేగింపులో 101 కుంభాలు, 50 కలశాలతో అంగరంగ వైభవంగా ఊరేగింపు జరిపారు. ఈ ఊరేగింపులో వీరశైవ భక్తాదులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. 9 సంవత్సరాల నుండి పేట వీరభద్రేశ్వర స్వామి దేవాలయంలో పురాణం చదివిస్తాం. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క కార్యక్రమం చేపిస్తాం. మన భారతదేశంలో 5 పీఠాలు ఉన్నాయి. కాశీ, ఉజ్జయిని, శ్రీశైలం, రంభపురి, కేదార్నాథ్. 5 పీఠాల్లో 5 మంది పీఠాధిపతులు ఉన్నారు. అందులో కాశీ పీఠాధిపతి అయిన విశ్వరాజ్య గురువు గారికి మంగళవారం ఆదోనిలో అడ్డా పల్లకిలో ఊరేగింపు చేయడం జరిగింది అంటూ వీరశైవ మహిళా మండలి వారు తెలియజేశారు.
ರೇಣುಕಾದಿ ಪಂಚಾಚಾರ್ಯರನ್ನ ಮಂದಿರದಲ್ಲಿ ಸ್ಮರಣೆ ಮಾಡಿಕೊಂಡು ನಾಡನ್ನ ಬೆಳಗಿದ ಎಲ್ಲ ಶಿವ ಶರಣ ಶರಣೀಯರನ್ನ ಭಕ್ತಿಯಿಂದ ಸ್ಮರಣೆ ಮಾಡಿ ಆದೋನಿ ಪಟ್ಟಣ
ఆదోని వీరశైవ మహిళా సంఘ సభ్యులము. మేము ప్రతి సంవత్సరము 9 సంవత్సరాల నుంచి పురాణం చెప్పిస్తున్నాము. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విశేషతగా చేస్తున్నాము.
పురాణాలు ఎక్కడ చెప్పిస్తారమ్మా?
శ్రావణ మాసంలో చెప్పేవాళ్ళము. వీరభద్ర స్వామి పేట వీరభద్ర స్వామి గుడిలో పురాణం చెప్పించేవాళ్ళము. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విశేషంగా ఏదో ఒకటి చేసేవాళ్ళము. ఒకసారి 108 కుంభాలు, ఒకసారి 1000 పూల ఎక్కించడం దేవునికి, ఒకసారి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న దంపతులకు సన్మాన సభలాగా అలా చేసాము. మేము పురాణంలో దేవునికి తొట్ల చేస్తాము. ఆ తొట్లను తీసుకున్న ప్రతి ఒక్కరికి పిల్లలు పుట్టినారు. అది ఒక విశేషం. మేము చెప్పించే పురాణంలో సామూహిక వివాహాలు జరిపించినాము. ఈ సంవత్సరం 9వ సంవత్సరం కాబట్టి చాలా విశేషంగా చేయాలని మా కాశీ జగద్గురువులను అడ్డపల్లకి మహోత్సవము రేపు విశేషంగా సంగీత సమేత రుద్రాభిషేకము పెట్టుకున్నాము.
జగద్గురు పేరేమమ్మా?
కాశీ జగద్గురు.
ఓకే అమ్మా, రేపేముంది విశేషం?
రేపు సంగీత సమేత రుద్రాభిషేక, ఇష్టలింగ రుద్రాభిషేక పూజ మహోత్సవం జరుగుతుంది.
మీ పేరమ్మా?
నా పేరు పాటిల్ మహేశ్వరి.
వాళ్ళంతా పేర్లు చెప్పమ్మా, రాయి 5 మందివి.
ನಾವು 9 ವರ್ಷದಿಂದ ಈ ಪುರಾಣ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಸತತವಾಗಿ 9 ವರ್ಷಗಳಿಂದ, 9
9 ವರ್ಷದಿಂದ ಅಂದ್ರೆ ಏನು ಮಾಡಿದ್ರಮ್ಮ? ಹಾಂ,
9 ವರ್ಷ ಪುರಾಣ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ.
ವರ್ಷಗಳಿಂದ ಸತತವಾಗಿ
ಎಲ್ಲಿ ಮಾಡಿದ್ರಿ ಪುರಾಣ?
ಪೇಟೆ ವೀರಭದ್ರ ಸ್ವಾಮಿ ಗುಡಿಯಲ್ಲಿ 9 ವರ್ಷದಿಂದ ಸತತವಾಗಿ ಈ ಪುರಾಣ ವ್ಯವಸ್ಥೆಯನ್ನು ಮಾಡ್ಕೊಂಡು ಬಂದಿರಲಾಗುತ್ತೆ. ನಾವು ಎಲ್ಲ ಮಹಿಳಾ ಸಂಘದ ಜೊತೆಗೆ ನಮ್ಮ ವೀರಶೈವ ಎಲ್ಲ ಸಂಘಗಳ ಸಹಕಾರದಿಂದ ಈ ಒಂದು ಪುರಾಣ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಯಶಸ್ವಿಯಾಗಿ ಮಾಡ್ಕೊಳ್ತಾ ಬಂದಿದ್ದೇವೆ. ಈ ವರ್ಷ ಇದನ್ನ ಕೊನೆಗೊಳಿಸ್ಬೇಕಂತ ಒಂದು ಇಚ್ಛೆಯಿಂದ ಒಂದು ದೊಡ್ಡ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಇಟ್ಕೋಬೇಕಂತ ಪಂಚಪೀಠಗಳಲ್ಲಿ ಒಂದಾದ ಕಾಶಿ ಜಗದ್ಗುರು ಪಂಟ ಮಹಾತಾತನವರನ್ನ ನಾವು ಆಹ್ವಾನಿಸಿ ಅಡ್ಡಪಲ್ಲಕ್ಕಿ ಮಹೋತ್ಸವವನ್ನು ಈರೋಜು ಇಟ್ಕೊಂಡಿದ್ದೇವೆ. ನಾಳೆ ತಾತನವರ ಸಂಗೀತ ಸಂಯುಕ್ತ ಶ್ರೇಷ್ಠ ಲಿಂಗ ಪೂಜಾವನ್ನು ಇಟ್ಕೊಂಡಿರ್ತೇವೆ. ಅದಕ್ಕೋಸ್ಕರ ಎಲ್ಲರೂ ಭಕ್ತರು ಸಹಕರಿಸಿ ಈ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಯಶಸ್ವಿಯಾಗಿ ಗೊಳಿಸಬೇಕಂತ ನಾವು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ತಿದ್ದೇವೆ.
ನಿಮ್ಮ ಹೆಸರಮ್ಮ?
ನಾವು ಮಂಜುಳಾ, ಮಹಿಳಾ ಸಂಘದ ವೈಸ್ ಪ್ರೆಸಿಡೆಂಟ್.
అయితే నేను మహిళా సంఘం జాయింట్ సెక్రటరీగా చేస్తున్నాను. ఇది మాది 9 సంవత్సరాల పురాణం జరిపిస్తున్నాము. ఈరోజు 11వ డేట్. ఈరోజు 11వ రోజున నేను అడ్డపల్లకి చేపిస్తున్నాము. కాశీ జగద్గురు నుంచి అడ్డపల్లకిలో చాలామంది పాల్గొన్నారు. చాలా సంతోషంగా ఉంది. కుంభాలు 151 కుంభాలు, కళసాలు 51 కళసాలు మేము అన్నీ ప్రతిష్టాపన చేసుకొని 11 రోజులు చాలా కష్టంతో అందరి మహిళల్ని అందరినీ ఇది చేసుకొని మేమంతా.
అమ్మా, ఇది ఎవరి ఆధ్వర్యంలో జరిగింది?
ఇది వీరశైవ మహిళా సంఘం ఆధారంగా జరిగింది.
ఓకే అమ్మా, రేపు ఏమైనా ప్రోగ్రామ్ ఉందా?
రేపు ఒకటి వచ్చి రేపు సంగీత పూజ ఉంటుంది.
ಸಂಗೀತ ಸಂಗೀತ
లింగ పూజ, ఇష్టలింగ పూజ.
ఓకే అమ్మా.
ಕರೆಕ್ಟಾಗಿ ಹೇಳ್ಬಿಡ್ಲೆ ನಾ ಕನ್ನಡ.
ನಿಮ್ಮ ಹೆಸರಮ್ಮ? ನಿಮ್ಮ పేరಮ್ಮ? మీ పేరు?
నా పేరు సునీత.
ಸಂಘದಿಂದ ದಿನ ಪುರಾಣ ನಡೀತಾ ಇದೆ. 9 ದಿನ, 9 ವರ್ಷ ಆಯಿತು. ಈ ದಿನ ಲಾಸ್ಟ್ ಅಂತೇಳಿ ಜಗದ್ಗುರುನ ಕಳಿಸಿದ್ವಿ. ಅಲ್ಲಪ್ಪ ಅಡ್ಡಪಲ್ಲಕ್ಕಿ ಉತ್ಸವ ಇದೆ. ಕಾಶಿ ಜಗದ್ಗುರು ಬಂದಿದ್ದಾರೆ. ಮಹಿಳಾ ಸಂಘದವರು ಎಲ್ಲರೂ ಒಟ್ಟುಗೂಡಿ ಈ ಕಾರ್ಯಕ್ರಮನ ನೆರವೇರಿಸ್ತಾರೆ.
ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ನೆರವೇರಿಸಿ.
ನಿಮ್ಮ ಹೆಸರಮ್ಮ?
ನಮ್ಮ ಹೆಸರು ಸಿದ್ದಮ್ಮ.
ಮಹಿಳಾ ಮಂಡಳಿ.
ಮಹಿಳಾ మండలిలో ఇది మహిళా ఘటక దాంట్లో ప్రెసిడెంట్ ఆదోని.
ನೀನಾ?